కొంచెం కొంచెం పక్క రైట్. మేడం చూడండి ఇటు.
శ్రీ సురేష్.
చూడండి మేడం వచ్చి చూడండి ఇటు. మేడం వచ్చి కొంచెం వెనక్కి రండి అన్న, వెళ్ళిపోకండి. కొంచెం వెనక్కి వచ్చేయండి, వెనక్కి రండి, వెనక్కి రండి. ఓకే రైట్, చూడండి ఒకసారి ఇటు.
చేయడం, దానికి నన్ను పిలవడం చాలా ఆనందకరంగా ఉంది. ఎన్నో విభాగాల్లో మ్యాథ్స్, సైన్స్, అదేవిధంగా ఇటు colouring, English, G K and drawing competitions పెట్టడం జరిగింది. చాలా చాలా వాళ్ళ ప్రతిభని పిల్లలందరూ కూడా కనబరిచారు. వాళ్ళందరికీ వాళ్ళ పురస్కారాలు అందించడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా మరిన్ని విభాగాల్లో వీళ్ళు ముందుకు వెళ్లాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఎస్సే కాంపిటీషన్స్, అదేవిధంగా ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కూడా పెట్టాలి. పిల్లలు ఆ ఎక్సలెన్స్ బయటికి తీసుకురావాలి. సాఫ్ట్ స్కిల్స్లో బాగా దృష్టి పెట్టి స్టేజ్ ఫియర్ లాంటివన్నీ కూడా ఈ వయసు నుంచే వాళ్ళలో భయం లేకుండా క్రియేట్ చేయాలి, తీసుకురావాలి అని చెప్పి వాళ్ళని కోరడం జరిగింది. ఇన్ని ఆరు రాష్ట్రాల్లో వీళ్ళు నిర్విరామంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి ముందుకు వెళ్తున్నారు. నిజంగా అభినందనీయము. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలి. పిల్లలందరూ కూడా వీటిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకొంతమంది ఎక్కువగా పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మిత్రుడు లక్ష్మణరావు చేస్తున్న కృషి అభినందనీయం. ఆరు రాష్ట్రాల నుంచి వందలాది హై స్కూల్స్లో, ఎలిమెంటరీ స్కూల్స్లో ఈ పోటీలు నిర్వహించి ఈరోజు గుంటూరులో నూట యాభై మంది విజేతలు ఇక్కడికి హాజరు కావటం, వారందరూ అవార్డులు తీసుకోవటం, సర్టిఫికేట్స్ తీసుకోవటం చాలా గొప్ప పరిణామం. చిన్న వయసు నుంచి విద్యార్థుల్లో మంచి ఆలోచనలు, మంచి లక్ష్యాలు, గమ్యాల్ని రూపొందించుకొని ముందుకు పోవటానికి ఈ ఈ పోటీలు, ఈ ఫంక్షన్ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
అమరావతి ఏడుహబ్ మనం నేషనల్ వైడ్గా లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి mathematics, science, English, G K, drawing, hand writing ఇలా ఆరు సబ్జెక్టుల్లో అనేక స్కూళ్ళల్లో దాదాపు టూ హండ్రెడ్ స్కూల్స్లో ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళలో టాపర్స్ని ఎవరైతే క్లాస్ వైజ్గా class one to tenth toppers ఉన్నారో వాళ్ళందరినీ వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఇక్కడ ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, గుంటూరు వెస్ట్ మేడం గారు చీఫ్ గెస్ట్ గారి ఆధ్వర్యంలో, లక్ష్మణ్ రెడ్డి గారు, డాక్టర్ పద్మిని గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు prizes, cash prize, memento, medals ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన అందరికీ, మీడియా మిత్రులకి, అలాగే పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.